శుభోదయం. శ్రీమాత్రే నమః. పచ్చినెత్తళ్ళు మామిడికాయ కర్రీ అండి. పచ్చినెత్తళ్ళు వీటికి కావాల్సినవి ఈ సైజు 2 ఉల్లిపాయలు తీసుకుని ఇలాగా ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నానండి. ఈ సైజు మామిడికాయ తీసుకుని ముక్కలు తరుక్కున్నానండి. కారం, తగినంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కొంచెం గరం మసాలా పౌడర్ అండి, 4 పచ్చిమిర్చి అండి. చూడండి ఒకసారి. చేపలు శుభ్రంగా కడుక్కుని తర్వాత ఇలా ఒక బియ్యం కడుగు, ఒక గ్లాస్ బియ్యం కడుగు పోసుకుని కడుక్కుంటే చేపలు నీసుకంపు రాకుండా ఉంటాయండి. ఏ చేపలైనా సరే. వేస్తున్నాను ఆనియన్స్, పచ్చిమిర్చి, వేగుతున్నాయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం తురుము పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, వేసేస్తున్నానండి. వేగుతున్నాయి చూడండి. బాగా వేగిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఏంటంటే ముందు వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందు వేసేసుకుంటే అడుగు పట్టేసినట్టు అయిపోద్దండి. అంచేత ఒక నిమిషం వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా పౌడరు అన్నీ వేసేస్తున్నానండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం పచ్చినెత్తళ్ళు శుభ్రంగా కడిగి పెట్టుకున్నవి ఉన్నాయి కదా, వేసేసుకోవాలండి. మరీ ఎక్కువ కలిపేయకూడదండి, కలిపేస్తే ఇడిపోయినట్టు అయిపోతాయి. బాగుంటుందండి, పుల్ల పుల్లగాని టేస్టీగా ఉంటుంది కర్రీ అయితేనే. వాటర్ వేసేస్తున్నానండి.
చూడండి పచ్చినెత్తల కర్రీ. ఒకసారి మూత పెట్టుకుందామండి. పచ్చినెత్తల్లో మామిడికాయ కర్రీ రెడీ అయిందండి. ఒకసారి చూడండి, చాలా సూపర్ ఉంటుందండి. పచ్చినెత్తలు మామిడికాయ కర్రీ పులపులగాని తినడానికి కూడా టేస్టీగా ఉంటుందండి. చూడండి, వీడియో ముగిస్తున్నానండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. సరే, ఉంటానండి. Thank you.